హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చెప్పినట్టుగానే దివాళీ పూజ తోటి మీ ముందుకు వచ్చేసామండి మళ్ళొకసారి. సో నైట్ నిన్న నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి చేసుకున్నామండి ఈ పూజ. ఒక్కసారి ఎలా డెకరేషన్ చేసామో చూడండి. అమ్మవారిని చాలా అందంగా అనిపించింది అమ్మవారు ఇంత మంచిగా రెడీ చేసుకునేసరికి. సో ఇక్కడ ఫస్ట్ అమ్మవారి పూజకి కావాల్సినవి అన్నీ సర్ది పెట్టేసుకొని అమ్మవారిని రెడీ చేసి పెట్టేసుకున్నామండి. సో ఇది చూస్తున్నారా అండి, ఇది అమ్మవారికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. సో అవి నూట ఎనిమిది తామర పువ్వులు. సో ఫస్ట్ ఇక్కడ దీపారాధన చేస్తుందండి మమ్మీ. సో దీపారాధన అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేసింది. సో మీకు ఇదంతా ఐడియా ఉండే ఉంటుంది, బట్ నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఇవి మర్మరాలు అంటామండి అమ్మవారికి. మర్మరాలు ఇవి, ఇలా చిలకలు, సో ఇవంటే చాలా ఇష్టము అని చెప్తారండి. సో అవి కూడా పూజ దగ్గర పెట్టుకుంటున్నాము చక్కగా. సో పూజ అయిపోయిన తర్వాత వీటిని ఏం చేయాలి అని అనుకుంటున్నారేమో. పూజ అయిపోయిన తర్వాత మర్మరాలు అయితే మామూలుగా మనము ఎలాగైనా తీసుకోవచ్చు. అండ్ ఆ చిలుకలు రోజుకొకటి అలా స్వీట్ లాగా తిన్నా సరిపోతుందండి. మనం తినలేకపోతే తినాలి అనిపించని వాళ్ళు ఆవుకైనా పెట్టొచ్చండి, ఇంకా మంచిది ఆవుకు పెడితే. సో ఇక్కడైతే రెడీ చేసేసిందండి మమ్మీ మొత్తము. సో ఇక్కడ ఫస్ట్ మనం ఏ పూజ చేసినా కానీ వినాయకుడు ప్రథమ పూజ అధికారి అంటాం కాబట్టి, సో వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు ముగ్గురిని చక్కగా పాలల్లో కడిగేసి ఫస్ట్ వాళ్ళ ముగ్గురికి చక్కగా కుంకుమ బొట్లు పెట్టేసి కూర్చోబెడుతుందండి మమ్మీ. సో ఇది అయిపోయిన తర్వాత వినాయకుడి పూజ స్టార్ట్ చేసి తర్వాత కలశం పూజ చేస్తుందండి. ఇవి అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు గవ్వలు వేస్తుందండి అమ్మవారికి. అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి సముద్రంలో దొరికేవి ఏవైనా సరే అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్తారు. అందుకని గవ్వలు అవి తామర గింజలండి. సో అమ్మవారికి తామర పువ్వులు ఎలా ఇష్టమో తామర గింజలు కూడా అలాగే ఇష్టం కాబట్టి తామర గింజలు వాటితోటి అమ్మవారికి అభిషేకం లాగా చేస్తుంది మమ్మీ. సో నెక్స్ట్ చిట్టి గాజులు.
శంఖచక్రగదాహస్తే మహాస్తుతే నమస్తే గరుడారూఢే లోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి మహాలక్ష్మీ నమోస్తుతే.
లక్ష్మీ అమ్మవారి అష్టకం కానీ అమ్మవారి నామాలు కానీ ఏ వస్తే అవి చదువుకోవచ్చండి.
మహాశక్తి నమేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మానమోస్తుతే.
ఏం రాకపోయినా ఓం లక్ష్మీదేవి నమః అనుకుంటూ చేసినా సరిపోతుందండి.
మహాపటే త్వం పటే నిత్యం పాప వినాశనం త్రికాలం పటే నిత్యం ధనధాన్య సమన్వితమం పటే వినాశనం.
అమ్మవారి పూజ పూజ ఎలా చేసామన్నది ముఖ్యం కాదండి, మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసామో అనేదే ముఖ్యము.
మహాలక్ష్మి త్వమసిద్ధిం సౌమ్యరత్న ఘటస్థరక్త చరణాం ధ్యాయేత్ పరాంబికాం అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదాభిరావృతారూపై అహమిత్యేవ విభావయే భవాన్ ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసిత వదనాం పద్మపత్రాయతాక్షీం ముఖలాభరణమాలం అంగీకృతాక్షర విభూతిరాభంగ మాంగళ్య తంతు మంగళ దేవతాయ ముగ్ధ ముఖద్వై ముఖద్వద్వీప యథాగతాని మరత్వ మహోత్తమేయ సంభవాతి భద్రాణి మే దిశతు భార్గవ నందనాయ బహుం బహువంతరే ముఖ కౌస్తవేహ హరివర్ణ భూషి భూషి పరిమహ్యం ఇంద్రస్తవి కనక కుంకుమ పుష్పాణి విమసూతాంగి ప్రాతర్నమామి జగతాం జనని మశేష లోకాదినాది గృహిణి మముతాది పుత్రిం.
సో అమ్మవారి దగ్గర గవ్వలు, చిట్టి గాజులు, తర్వాత రెడ్ కలర్లో ఉన్నాయి కదండి, వాటిని గురువింజ గింజలు అని అంటామన్నమాట. అవి కూడా అమ్మవారికి చాలా ఇష్టము. సో అన్నిటితోటి అమ్మవారికి చక్కగా అభిషేకం అయిపోయింది. ఇప్పుడు కనకధార స్తోత్రం చదువుతుంది మమ్మీ. నేను చెప్పినట్టుగా ఏం చదవకపోయినా ఏం చేయకపోయినా ఓం లక్ష్మీదేవే నమః అనుకుంటూ మనం పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నా అమ్మవారు చాలా తృప్తి చెందుతారండి. సో మీకు అమ్మవారి స్తోత్రాలు ఏమన్నా చదవాలనిపిస్తే స్తోత్రం చదువుకోవచ్చు. అమ్మవారిని ఏ విధంగానైనా ఆవాహన చేయొచ్చు.
చక్ర కథాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మీ రాగ్యవతుల సేవలు నిండగా నిండుగా కరముల బంగారు గాజుల ముద్దులకు పాదమ్మ అమ్మమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెడుతుందండి మమ్మీ. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, పర్వన్నం చేసి పర్వన్నం పెట్టింది నైవేద్యంగా. సో మీరు ఏ నైవేద్యం చేస్తే అది అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి పర్వన్నమైనా అన్నమైనా కూర అయినా పండ్లు అయినా సరిపోతుందండి. సో నా తర్వాత కొబ్బరికాయ కొడుతుందండి మమ్మీ. కొబ్బరికాయ కూడా మనం నైవేద్యంగానే పెడతాము అమ్మవారికి.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఇది పంచహారతి అండి. పంచహారతిలో మమ్మీ ముత్యాలు పగడాలు వేసి అమ్మవారికి హారతి ఇస్తుందండి.
నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదమ్ముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదమ్ముల మూవలు. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి సౌభా.
ఆ విధంగా మమ్మీ పూజ ఒక టూ అవర్స్ వరకు నడిచిందండి. సో మేమైతే లక్ష్మీదేవి పూజ ఇలా చేసుకున్నాము. మీరందరూ లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అని అంటే కింద కామెంట్ చేయండి, అవి కూడా పోస్ట్ చేస్తాము. Thank you for watching.